అనేకుల రక్షణ కొరకు మనం ప్రయాసపడుతున్నామా? అనేకుల రక్షణ కొరకు మనం ప్రయాసపడుతున్నామా? అనేకుల ఆదరణ కొరకు మనం ఉన్నామా? అనేకులను ధైర్యపరచడానికి కొరకు ఉన్నామా? అనేకుల రక్షణ కొరకు సాధనంగా మనం ఉంటున్నామా? అబ్బా, పలానా దేశం కాపాడబడాలంటే వీళ్ళ బట్టే కాపాడ. ఇప్పుడు ఆబేలులో ఉన్న స్త్రీ ఆబేలు పట్టణాన్ని కాపాడటానికి కొరకు ఆ స్త్రీ నిలబడుకుంది. రాహాబు చూస్తే తన వంశమంతా రక్షించుకోవటానికి కొరకు తన బంధువులందరినీ ఆ ఇంట్లో చేర్చుకొని రక్షించుకుంది. ఈరోజు మనకు దేవుడు నిస్వార్థంగా సేవ చేయటానికి కొరకు దేవుడు మనకి ఇచ్చాడు. నిస్వార్థంగా మనం చేయాలంట. మరి మనం అటువంటి పని చేస్తున్నామా? అనేకుల రక్షణ కొరకు, అనేకుల విడుదల కొరకు మనం చేస్తున్నాం.